రోడ్లు వేయటం జరిగింది. ఎక్కడా రిపేర్ రాకుండా రోడ్ల శాసనసభ్యులు నెహ్రూ గారు, మన యువ నాయకుడు మరి నవీన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే అంతేకాకుండా అప్పుడు గతంలో రెండు వేలు మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి సూపర్ సిక్స్ లో పెన్షన్ పెంచడం జరుగుతూ ఉందని చెప్పి చెప్పారు. నాలుగు వేలు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఇంకా పర్సంటేజ్ని బట్టి సదరన్ సర్టిఫికెట్ బట్టి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మంచం పట్టినటువంటి వ్యక్తులకి దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో పరిస్థితుల్లో పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అన్ని కూడా మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. మరి ఈ రోజుని ఉచిత బస్సు ఇవ్వటం జరిగింది. ఉచిత బస్సు మరి మహిళలందరూ కూడా ఆనందం వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. మరి అన్నటువంటి అది మరి సూపర్ సిక్స్.
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజున ఆటో నేస్తం, ఆటో డ్రైవర్లు నేస్తామని ఒక పథకాన్ని ప్రకటించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
అయిపోయింది అయిపోయింది బాబు, మీటింగ్ అవనే రోజులాగింది లాస్ట్ చేసుకోవాలి.
సరే, ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. పత్రికా విలేకరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి ముఖ్యంగా ఆటో సోదరులు తన జీవన శైలిలో రోజు కూడా ప్రమాదంతో ముడిపడిన ప్రయాణం మీది. రోడ్డు ఎక్కారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా ఎలా వెళ్తాం అన్నది ఇంటి దగ్గర అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితే. అటువంటి జీవన శైలి మీరు సాగిస్తున్నారు. ఆ ఒడిదుడుకుల్లో ఇంకా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఫ్రీ బస్సులో ఇంకా మీకు కొత్త కష్టాన్ని, లేని కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. దాన్ని పూడ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఈరోజు ఆటో వారి సేవలో అని పదిహేను వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ కంటి తుడుపు చర్యగానే సరిపోద్ది, కానీ మీ జీవనానికి కానీ జీవన ప్రమాణాలకు కానీ పెంచే పెంచడానికి సరిపోదని మా అందరి ఆలోచన కూడా. కానీ ఒక్కసారి బాధ్యత గల పౌరులుగా, ఈ రాష్ట్రం గురించి ఆలోచించే పౌరులుగా, భావి తరాల భవిష్యత్తుని కాపాడే దిశగా మన అందరి ఆలోచన కూడా ఉండాలి. ఉండాలి అంటే ఒక్క నిమిషం మన చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ఎన్ని చేసినా, హైటెక్ సిటీ నిర్మించినా, ఉమ్మడి రాష్ట్రంలో ఏ పనులు చేసినా సరే రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అనే తోచని పరిస్థితుల్లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఏర్పడే సమయానికి పాతిక వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ తోటి, లక్ష పాతిక వేల కోట్ల రూపాయలు అప్పుతోటి, నిలువ నీడ లేకుండా ప్రభుత్వ పాలనని ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించడం జరిగి దగ్గర నుంచి కూడా రాజధానిని నిర్మించుకున్నాం, రాష్ట్రంలో రోడ్లు వేసుకున్నాం, పోలవరాన్ని డెబ్బై శాతం పైగా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా చాలా కంపెనీలు కూడా తీసుకురావడం జరిగింది. ఇది ఇలా జరుగుతుండగా సడన్ గా మళ్ళీ పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. నమ్మలేని హామీలతోటి, సాధ్యం కాని హామీలతోటి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మబలికి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే అరకోర సంక్షేమాలు చాలా చేశారు, కానీ అభివృద్ధిని ఆపేశారు, రోడ్లు వేయడం ఆపేశారు. రోజు కూడా ఏది చూసినా సరే, ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే ఒకటో తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇచ్చే పరిస్థితి నుంచి ఎప్పుడు వస్తాయి మహానుభావులు అనేదానికి దిగజారిపోయారు. ఏది చూసినా సరే పోలవరం ఆపేశారు. తీరా చూసేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టేసిపోవడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించుకుంటూ మళ్ళీ రోడ్లు వేయడం జరిగింది, మళ్ళీ పోలవరాన్ని పునః ప్రారంభించడం జరిగింది, మళ్ళీ సంక్షేమాల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంక్షేమ పథకాల్లో ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. ఫ్రీ ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల చాలా మంది ఆటో సోదరులకి ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే పెన్షన్లు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఏ రాష్ట్రంలోని కూడా ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. ఆ పెన్షన్లో ఒక భాగస్వామి మీ కుటుంబంలో కూడా ఉండుంటారు. ఫ్రీ సిలిండర్ ఇచ్చాం. ఆ ఫ్రీ సిలిండర్లో కూడా మీ కుటుంబంలో ఒక వ్యక్తి ఉండుంటారు. అదేవిధంగా ఫ్రీ బస్సు, మీ ఆడోళ్ళు కూడా ఫ్రీ బస్ ఎక్కి ఈరోజు మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏ విధమైన వెళ్ళాలన్నా సరే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇది మామూలు వ్యక్తులకు అర్థం కాదు. ఒక బడ్జెట్ తోటి ప్రణాళికను రూపొందించుకుని ఒక ఉద్యోగం చేసి మహిళకు కానీ, లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళే మహిళకు కానీ, లేకపోతే ఇతరత్ర అవసరాలకు వేరే చోటకి తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సిన మహిళలకు కానీ ఈ ఫ్రీ బస్సు అన్నది ఎంత ఉపయోగమో వాళ్ళకి తెలుస్తుందో ఒక్కసారి మనం కూడా దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అదేవిధంగా తల్లికి వందనం ఈ ఆటో సోదరుల్లో కూడా చాలా మంది పిల్లలకు పడి ఉంటుంది. అంటే మేము ఇబ్బందుల్లో ఉంటే మీరు ఇవన్నీ ఇచ్చారు అని ఎందుకు చెప్ ఉండొచ్చు, కానీ సంక్షేమంలో భాగంగా, అభివృద్ధిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడే విధంగా వెళ్తున్న కూటమి ప్రభుత్వానికి మన వంతు సహాయ సహకారాలు కూడా అందించాల్సిన అవసరం, బాధ్యత ఒక పౌరులుగా మనందరిలోని ఉందని మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ జగ్గంపేట నియోజకవర్గంలోనూ చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి అభివృద్ధి చేసిన అభివృద్ధి అలా ఉండిపోయి మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా వన్ పర్సెంట్ కూడా ముందుకెళ్ళని పరిస్థితి. దాంట్లో తాళ్ళూరు లిఫ్ట్ ఉంది. ఆ తాళ్ళూరు లిఫ్ట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే, జ్యోతుల నెహ్రూ గారి హయాంలోనే దాన్ని తీసుకురావడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కూడా ఒక్క పంటకు కూడా నోచుకోకుండా కుంటుపడిపోయిన పరిస్థితి. మళ్ళీ మొన్న యాభై ఐదు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించి మళ్ళీ దాన్ని రన్నింగ్ లో పెట్టిన ఘనత జ్యోతుల నెహ్రూ గారిది. అదే కాదు సోదరులారా, మల్లవరం లిఫ్ట్ ఒకటి ముప్పై కోట్ల రూపాయలు, ముందైతే ఒకటి ఇరవై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించి పనులు కూడా ప్రారంభించి థర్టీ పర్సెంట్ పనులు పూర్తయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో కూడా దాని జోలికి వెళ్ళిన మహానుభావులు లేరు. మళ్ళీ దాన్ని కూడా కోటి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు, లక్ష ముప్పై నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి దాన్ని కూడా రన్నింగ్ లో పెట్టడం జరుగుతుంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఒక్క సమస్యతోటి మనం మన నెత్తి మీద పడితే భయపడిపోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని జగ్గంపేట నియోజకవర్గంలో మీకు ఏ సహాయం కావాలన్నా ముందుండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ రాష్ట్రం అంతా కూడా నేను చేయలేను కాబట్టి, జిల్లా అంతా కూడా చేయలేను కాబట్టి మీకు హౌస్ సైట్లు ఇస్తానని ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మొన్న నేను అన్ని కూడా నోట్ చేసుకున్నాను. రమారమి పద్దెనిమిది వందల పైచిలుక ఆటోలకి మనం బియ్యం ఇవ్వడం జరిగింది. అది చూసుకున్నట్టయితే ఈరోజు గవర్నమెంట్ పరంగా పదహారు వందల ఎనభై ఎనిమిది ఆటోలు వచ్చాయి, నూట ముప్పై తొమ్మిది ఇనెలిజిబుల్ వచ్చాయి. మరి ఎందుకు వచ్చాయో ఒక్కసారి మళ్ళీ దాన్ని పునర్పరిశీలించి దాని పేపర్స్ని కూడా చూసుకుని దాన్ని పైకి పంపాల్సిందిగా స్పెషల్ ఆఫీసర్ గారిని కోరుకుంటూ, అలాగే బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఎక్కడే ఉన్నారు? మా ప్రాంతం కానీ మా నియోజకవర్గం కానీ మెట్ట ప్రాంతం, డొక్కాడితే చేయాలి, రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి. కానీ కేసుల విషయంలో వన్ పర్సెంట్ కూడా మా వాళ్ళ మీద భారం పడకుండా చేయాల్సిన బాధ్యత మీదని చెప్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము మైక్ పట్టుకుంటే మీ మీ ఆన్లైన్ చూసుకోండి, కేసులు రాసేస్తున్నారు, కేసులు రాసేస్తున్నారు అని వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళ వెనకాల ఉన్న పరిస్థితి మళ్ళీ ఈ రోజు రాకుండా కాపాడాలని బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను.